మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. యెహోషువ గ్రంథం 21వ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. మొదటి 3 వచనాలు నేను చదువుతున్నాను. లేవీయుల పితరుల కుటుంబముల ప్రధానులు కనాను దేశమందలి షిలోహులో యాజకుడైన ఎలియాజరు యొద్దకును, నూను కుమారుడైన యెహోషువ యొద్దకును, ఇజ్రాయేలుల గోత్రముల యొక్క పితరుల కుటుంబముల ప్రధానుల యొద్దకును వచ్చి, మేము నివసించుటకు పురములను మా పశువులకు పొలములను ఇయ్యవలనని యెహోవా మోషే ద్వారా ఆజ్ఞాపించెననగా, ఇజ్రాయేలు యెహోవా మాట చొప్పున తమ స్వాస్థ్యములలో ఈ పట్టణములను వాటి పొలములను లేవీయులకిచ్చిరి. ఇక అధ్యాయమంతా ఈ 12 గోత్రాలు ఎవరైతే దేవుని ద్వారా స్వాస్థ్యం పొందుకున్నారో కనాన్లో, వారు పొందిన స్వాస్థ్యములో నుండి మోషే ద్వారా దేవుడిని యెహోవా సెలవిచ్చినట్టుగా లేవీలు నివసించేందుకు కొన్ని పురములను వారికి ఇస్తున్నట్టుగా ఈ అధ్యాయం అంతా మనం చూస్తాం. అధ్యాయము ముగింపులో మీరు 41 నుండి 44 వచనాలు చదవగలిగితే ఇజ్రాయేలు స్వాస్థ్యము పొందినటువంటి ఆ భాగములో నుండి లేవీలకు ఇచ్చినటువంటి పట్టణాలు 48 అని రాయబడింది. ఇక దేవుడు ప్రమాణం చేసినట్టుగా ఆ దేశమంతటిని ఇజ్రాయెల్కి అప్పగించాడు. వారు దాన్ని స్వాధీనపరుచుకుని అందులో నివసిస్తున్నారు. అంత మాత్రమే కాకుండా దేవుని యొక్క ఆలయ సేవ జరిగిస్తున్నటువంటి తాను ఏర్పరచుకున్నటువంటి లేవీలు కూడా పోషించబడేదానికి వారు, వారి కుటుంబములు, వారి పశువులు నివసించేదానికి వారి పట్ల దేవుడు తీసుకున్నటువంటి జాగ్రత్త, భద్రత ఎంతో కూడా మనం గుర్తించగలుగుతాం. ఇదే విషయాలు సంఖ్యాకాండం 35వ అధ్యాయంలో కూడా రాశారు. అయితే వారు నివసించడానికి వారికి సిద్ధపరుస్తున్నటువంటి పురములు ఏవైతే ఉన్నాయో, లేదా వారి పశువులకు కావాల్సిన పొలములు ఏవైతే ఉన్నాయో, లేవీలకు ఇచ్చేటువంటి ఆ పురముల యొక్క కొలతలు కూడా, ఆ పట్టణాల యొక్క కొలతలు కూడా, అంటే దేవుడు చెబుతున్న కొలతకు ఏమాత్రం తగ్గకుండా ఉండాలని అక్కడ గ్రంథస్థం చేయబడింది. కాస్త ఎక్కువగా స్వాస్థ్యం పొందినవాడు ఎక్కువనే ఇవ్వాలని, తక్కువ స్వాస్థ్యం పొందినవాడు తను పొందిన దాంట్లో నుంచే ఇవ్వాలని, అంత మాత్రమే కాకుండా ఈ లేవీలు నివసించేటువంటి ఆ పురములలోనే ఆశ్రయపురములు కూడా ఉండేట్టుగా జాగ్రత్త పడాలని, ఇవన్నీ దేవుని ద్వారా వారికి ఆజ్ఞాపించబడుతున్నాయి. అయితే ఇక్కడ దేవుడు పెట్టేటువంటి ఈ మంచి క్రమాన్ని కొద్దిగా మనం అర్థం చేసుకోవాలి. నేను అనేక సంవత్సరాలుగా దేవుని సేవలో ఉన్నాను కనుక నేను ఇలా మాట్లాడేందుకు అర్హుణ్ణి అని నేను అనుకుంటున్నాను. మీరు నిదానించి వినండి. ఎందుకంటే నాలాగా అనేక కుటుంబాలు, దేవుని సేవలో ఉన్న కుటుంబాలు నేను ఎరుగుదును. నాలాగా నేను ఎందుకు అంటున్నానంటే, మరి కుటుంబములో సామర్థ్యం ఉండి, కాస్త చదువు ఉండి, ఇతర పనులు లేదా ఉద్యోగాలు కూడా చేసుకుని సంపాదించుకునే అవకాశం ఉన్నప్పటికీ కూడా దేవుని సేవకు డెడికేట్ చేయబడ్డాం గనక, విశ్వాసముతో ఆయన ద్వారానే పోషించబడాలన్న నిర్ణయం తీసుకున్నాం గనక, బయట నుంచి కొంతమంది ఎగతాళి చేసినా సేవ మీదనే బ్రతుకుతున్నారని కన్నో కాలో చేయో లేని వాళ్ళం కాదు కదా. బయటి వాళ్ళ కథ కాస్త పక్కన పెట్టండి. ఒక అనుభవం చెబుతాను. మాకున్న ముగ్గురు పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు వారికి ఏమి తెలియదు కనుక పెద్దగా మాకు ఇబ్బంది అనిపించలేదు. కాస్త వారికి ఊహ వచ్చిన తర్వాత, ఇప్పుడు యవనస్తులయ్యారు, ఇప్పుడు గ్రహిస్తున్నారు కనుక ఇప్పుడు ఏం మాట్లాడారు. అప్పుడప్పుడే పెరుగుతున్న వయసులో వారు పడుతున్న ఇబ్బందుల మధ్యలో వారు మమ్మల్ని ప్రశ్నించేవారు. సేవలో సరైన పోషణ, సరైన అక్కర్లు తీర్చబడడం లేదు కదా, మరి ఏదైనా ఉద్యోగం కూడా మీరు చేయొచ్చు కదా. ఆ చిన్నపిల్లలకి మేము జవాబు చెప్పలేకపోయాం. అది తప్ప ఒప్పో నాకు అవసరం లేదు, వేరొక ఆప్షన్ లేకుండా మేము చేసుకున్నాం. దేవుడు పెట్టినటువంటి క్రమములోనే పోషించబడాలని, దేవుడు సిద్ధపరిచినటువంటి ఈ నియమంలో దాంతోనే తృప్తి పొందాలని. ఇది కాస్త కష్టమైన విషయమే. ఎందుకంటే బాధాకరమైన విషయం ఏంటంటే, కొంతమందిని సేవకులు బాగా పేరు ప్రఖ్యాతులు సంపాదించిన సేవకులు దృష్టిలో పెట్టుకొని ఇప్పటికీ మాలాగా కష్టపడి ప్రయాసపడే సేవకుల్ని కూడా అందరినీ కామెంట్ చేస్తున్నారు. చూసారా? అది చాలా బాధాకరమైన విషయం. ఓ 10 ఏళ్ళు, ఒక 20 ఏళ్ళు సేవ చేసిన తర్వాత సంఘం కాస్త వృద్ధిలోకి వస్తే అక్కర్లు అటు కుటుంబములు సేవలు తీర్చబడతాయేమో, కానీ దాటొచ్చిన సంవత్సరాలను చూస్తే అంత కన్నీరు, దుఃఖమే. అంటే ఈ రోజున కాస్త అక్కర్లు తీర్చబడుతున్నాయి అన్నప్పుడు కామెంట్ చేసేవాడు కనబడుతున్నాడు, కానీ ఆ రోజు కష్టపడుతున్నప్పుడు ఈ కష్టాల్లో ఆదుకుందామన్నవాడు మరి కనబడ్డే. ఈ 12 గోత్రాలకు దేవుడు నేర్పిస్తున్న అంశం ఏంటి? వారి మధ్యలో దేవుని మందిరం ఉంది. ఆ ఆలయ సేవ కొరకు ఆయన లేవీలను ప్రత్యేకించుకున్నాడు. పైగా అందరికీ ఇచ్చినట్టుగా వారికి స్వాస్థ్యం ఇవ్వలేదు. ప్రజలు పొందిన స్వాస్థ్యములో నుండి వారు భాగం పొంది బ్రతకాలని దేవుడు ఏర్పాటు చేశాడు ఈ క్రమాన్ని. నేనేమంటున్నానంటే ఇక్కడ బోత్ అంటే ఎవరైతే ఇచ్చేవారు ఉన్నారో, ఎవరైతే పొందుకునేవారు ఉన్నారో ఇద్దరు జాగ్రత్తగా ఉండాలి. అంటే దేవుని పట్ల ఆ ట్రస్ట్ అండ్ రెస్పెక్ట్, నమ్మకం ఉండాలి, గౌరవం కూడా ఉండాలి. ఇంకా మీకు అర్థమయ్యేటట్టుగా చెప్పాలంటే ఇక్కడ ఇవ్వని వారు ఈ క్రమాన్ని నెగ్లెక్ట్ చేస్తూ ఇవ్వని వారు దేవునికి ఒక రోజున లెక్క చెప్పాల్సిన అవసరం ఉంది. అలాగే పొందుతున్న వారు వాటి విషయమై మరీ నిశ్చయంగా లెక్క చెప్పాల్సిన వారంగా ఉన్నారు. సంఘములో వచ్చే రాబడి ప్రధానంగా సేవ కొరకు ఉపయోగపడాలి. ఆ తర్వాత నీడీ పీపుల్, సంఘములో విధవరాన్లు, అనాథలు, విశ్వాస గృహములు ఎవరైతే ఉన్నారో పరిశుద్ధుల కొరకు ఉపయోగపడాలి. మీరు చెప్పండి, చిన్నతనంలో మనం చూసినటువంటి మిషన్స్ మనకి ఇప్పుడు కనబడుతున్నాయా? ఆ మిషన్ సంస్థల ద్వారా వైద్యశాలలు నిర్మించారు, పాఠశాలలు నిర్మించారు, ఎన్ని సోషల్ యాక్టివిటీ చేసేవారు.
మార్పు అనేది ఇచ్చేవారిలో రావాలి, పొందుకునే వారిలో కూడా రావాలి. అపోస్తులైన పౌలు ఫిలిప్పీలతో మాట్లాడుతున్నప్పుడు 4వ అధ్యాయంలో నన్ను బలపరచువాని యందు 13వ వచనం కదా, నేను సమస్తము చేయగలను. మరి ఏంటి ఇంకా, మరి గొడవ ఏంటి? అయితే మీరు ఈ శ్రమలో పాలు పుచ్చుకున్నది మంచిది. నన్ను బలపరచువాని నేను సమస్తం చేయగలుగుతాను, కానీ మీరు కూడా ఈ శ్రమలో పాలు పొందాలి. ఎందుకంటే నాకు సమస్తము సమృద్ధిగా ఉంది. ఏదో ఆ ప్రణాళిక వేసేది పౌలు మాట్లాడడం లేదు. మెట్టుకు మీరు దేవుని దగ్గర ఫలం పొందాలని నేను ఆశించి మాట్లాడట్లేదు, మీకు రావాల్సిన ఫలం మీకు రావాలని సంఘం మనకి ఎంత మంచి పురికొల్పు పౌలు ఇస్తున్నాడు. అయినా అపోస్తుల దినాల్లో 4వ అధ్యాయంలో చూస్తే మన అపోస్తుల కార్యంలో 34వ వచనంలో ఇల్లైనను భూములైనను ఉన్నవారు తమ చరచరాస్తులను అమ్మివేసి ఆ సొమ్మంతా తెచ్చి అపోస్తుల పాదం దగ్గర పెడుతూ వచ్చారు. నిదానించి వినండి శ్రద్ధగా. అయితే తిమోతితో పౌలు మాట్లాడుతున్నప్పుడు 2వ పత్రిక 4వ అధ్యాయం 6వ వచనంలో తిమోతి అంటాడు, ఇదిగో నేను తిమోతితో పౌలు అంటాడు, నేను పానార్పణముగా పోయబడుచున్నాను. చిరస్థిరాస్తులు అమ్మి తెచ్చి అపోస్తుల పాదాల దగ్గర పెడితే అపోస్తులు ఆస్తిపాస్తులు సంపాదించుకోలేదు. ఒకవైపున త్యాగం చేసి ఇచ్చేటువంటి విశ్వాసులు ఉన్నారు, మరొక వైపున అంతకు మించి త్యాగం చేసి ఖర్చు పెట్టేవారు కాదు, తమ జీవితాన్ని ఖర్చు చేసేటువంటి అపోస్తులు ఉన్నారు. లేవీలేమో రాత్రింబగళ్ళు దేవుని ప్రజల యొక్క ఆత్మీయ జీవితం గురించి అహర్నిశలు ప్రయాసపడేటువంటి క్రమాన్ని పెట్టాడు దేవుడు. వారు సమర్పించుకొని అటు సేవలో ముందుకు సాగుతున్నప్పుడు వారి యొక్క పోషణ, వారి యొక్క సంరక్షణ, ఆ బాధ్యత ప్రజల మీద పెట్టాడు. ఇది పరస్పర క్షేమాభివృద్ధి. ఇది కదా పరిచర్య అంటే. వాక్యం బాగా తెలిసి ఇతరులకు బోధిస్తూ హెచ్చరిక చేస్తున్నటువంటి సేవకులు విశ్వాసులకు మించి ఇవ్వాలి అని ఈ మధ్య ఓ సేవకుడు మాట్లాడుతుంటే విన్నాను. ఆ మాట నాకు బాగా నచ్చింది. ఏదేమైనా మనం అందరము సమిష్టిగా కేంద్రం క్రీస్తే, ఆయన పరిచర్యే గనక ఒకరినొకరు ప్రోత్సహించుకుంటూ పురిగొల్పుకుంటూ దేవుని సేవను ముందుకు తీసుకెళ్ళినట్లుగా మనల్ని మనం సమర్పించుకోబద్ధులమై ఉన్నాం. విశ్వాస గృహంలో ఉన్న మీ అందరి అక్కర్లు, మరి ముఖ్యముగా ఎవరైతే సేవలో కొనసాగుతున్నారో వారి అక్కర్లన్నీ క్రీస్తు మహిమైశ్వర్యంలో నెరవేర్చును గాక. కృప మీ అందరికీ తోడైండును గాక. God bless you. God bless you.